Hi to all, very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అంటే టైమ్లెస్ రీడింగు. మీకైతే రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ని నువ్వు నా చేతిలో రిమోట్ ఇవి, నేను ఎలా చెప్తే నువ్వు అలాగే చేయాలి అని అంటుంది. ఎందుకో మరి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ కార్డు వస్తుందో కూడా తెలియదు. అది ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. ఈ వీడియో అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. మీ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దండి. నేను 10 కార్డ్స్ అయితే తీస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. టాక్సిక్ వచ్చిందండి. Third party, mechanical, drawing, deadly combo, consequence, fifth card, gold, show up, robbery ఇది కార్డు వచ్చింది. Loneliness, close off, self రీడియస్ ఎనర్జీస్ అయితే ఇలా వచ్చాయండి. మీ థర్డ్ పార్టీ అయితే చాలా టాక్సిసిటీ అండ్ డెవిలిష్ నేచర్ ఉన్న ఉమెన్. ఆవిడ ఎంతసేపు ఆవిడ చెప్పిందే ఇతరులు వినాలి, లేదంటే ఆవిడ మీ యొక్క పర్సన్నే కానీ మీ సిచ్యువేషన్నే కానీ ఏదైనా మార్చేస్తుంది. ఆవిడ సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఒక రిమోట్ అనమాట. రిమోట్ ఇలా నొక్కగానే ఇలా ప్లే మనకు పిక్చర్ స్క్రీన్ అనేది వస్తుంది కదా, అలాగనమాట. తను మళ్ళీ ఇది కూడా మెకానికల్ వచ్చేసింది. అంటే మీ ఒక పర్సన్కి ఎలాంటి ఎమోషన్స్ లేని తన చేతిలో ఒక రోబోటిక్ బొమ్మ అన్నమాట. తను ఏది చెప్తే అది మీ యొక్క పర్సన్ అయితే చేయాలి. అది ఆడవారైనా మగవారైనా మీ యొక్క వ్యక్తి అయితే అలా చేయాలి. లేదంటే మీ యొక్క పర్సన్ యొక్క అంటే థర్డ్ పార్టీకి అనే రైట్స్ ఇచ్చింది మీ యొక్క పర్సనే. తను ఎమోషనల్గా చాలా వీక్ అండి. అంటే ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తారనమాట. తన యొక్క ఇన్నోసెన్సీ వల్ల ఆ థర్డ్ పార్టీ అయితే మీ యొక్క పర్సన్ లైఫ్లోకి రావడం, వారి యొక్క మెంటాలిటీని యూజ్ చేసుకోవడం, అది కూడా తను ఎట్లా అంటే చోరీ కార్డు వచ్చిందండి. అంటే తను డబ్బు గిట్లా అన్నీ తీసుకొని లాక్కొని మళ్ళీ తను సర్వే కాగానే తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోతుందండి మీ పర్సన్ లైఫ్లో నుంచి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ యొక్క పర్సన్ దగ్గర నుంచి అన్నీ లాక్కుంటూ చాలా పెద్దగా ఇది బ్రీతింగ్ కార్డ్ అండి. అంటే వాటర్లో స్విమ్ చేస్తూ హ్యాపీగా అన్నీ సంపాదించుకుంటూ ఉంటుంది. అంటే కావాల్సినంత ఇల్లు ఉన్నప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి అని అంటారు కదా, అలాగనమాట. మీ యొక్క పర్సన్ తన చేతిలో రోబోటు. ఈ రోబోటు తనకు ఛార్జింగ్ ఎక్కించినంతసేపు ఈ రోబోట్ వర్క్ చేస్తూనే ఉంటుంది. మీ పైన ద్వేషం పగ బూస్ట్ చేసినన్ని రోజులు ఆ రోబోటు ఆ థర్డ్ పార్టీకి వర్క్ చేసి పెడుతూనే ఉంటారండి. మనం సెల్ బ్యాటరీలో కూడా ఎప్పుడు ఛార్జింగ్ అనేది అయిపోతుందో అప్పుడు మనకు బ్యాటరీ అనేది డౌన్ అయిపోతుంది, షట్ డౌన్ కావడం అనేది జరుగుతుంది. మనం ఛార్జింగ్ ఎక్కియగానే మళ్ళీ దాన్ని తిరిగి అనేది మనకు వర్క్ చేయడం అనేది జరుగుతుంది. మీ యొక్క పర్సన్కి కూడా తను ఎప్పుడు వీక్ ఉన్నా కానీ థర్డ్ పార్టీ ఏం చేస్తుందంటే చాలా బూస్ట్ అనేది వేస్తుంది, మీ గురించి నెగిటివ్గా చెప్తుందన్నమాట. థర్డ్ పార్టీని ఎదిరించే అంత కెపాసిటీ కూడా మీ యొక్క పర్సన్కి లేదు. ఎందుకంటే తన దగ్గర తను ఒక వెపన్ లాగా మీ యొక్క పర్సన్ ఫీల్ అవుతారనమాట. థర్డ్ పార్టీ చాలా డేంజరస్ అని ఫీల్ అవుతారనమాట. ఇక్కడ టాక్సిక్ వచ్చింది, ప్లస్ తను కూడా చాలా ఎప్పుడు హై ఎనర్జీలో ఉంటుంది. అందువల్ల మీ పర్సన్ అలా ఫీల్ అవుతున్నారు. తను ఒక రాకెట్ లాగా కూడా తనను తాను ఫీల్ అవుతుందన్నమాట.
అంటే నేను అనుకుంటే ఎవరినైనా ఏదైనా చేయగలుగుతాను, నాకు అంత కెపాసిటీ ఉంది, నేనే మెయిన్ హెడ్ అని థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షన్. అది ఆడవారైనా మగవారైనా ఫ్యామిలీ హెడ్ అయినా మీరు వర్క్ చేసే ప్లేసెస్లో ఎవరైనా కూడా మీరు మీ యొక్క పర్సన్ అయితే థర్డ్ పార్టీ చేతిలో ఒక రిమోట్ అండి. వాళ్ళు ఏది క్లిక్ చేస్తే వాళ్ళు అక్కడ స్క్రీన్ అనేది మీ యొక్క పర్సన్ ఎంటర్టైన్మెంట్ చేయడం అంతే. అలాగా రిమోట్ వీళ్ళ చేతిలో ఉన్నంతసేపు, థర్డ్ పార్టీ చేతిలో ఉన్నంతసేపు మీ యొక్క పర్సను డ్యాన్స్ చేయడం, వర్క్ చేసి పెట్టడం ఇలానే జరుగుతుంది వాళ్ళ రొటేషను. మీ యొక్క పర్సన్ కూడా ఎప్పటి వరకు ఇలా చేసే ఛాన్సెస్ ఉన్నాయంటే థర్డ్ పార్టీ పైన చాలా ఇన్వెస్ట్ చేశారు, అవన్నీ కూడా వాళ్ళు హ్యాపీగా ఉందామని అనుకుంటూ ఉన్నారు. బట్ థర్డ్ పార్టీ అయితే షో అప్ చేస్తుంది. ఇంకా తన ట్రూ కలర్స్ అయితే మీ యొక్క పర్సన్ తెలుసుకోలేకపోతూ ఉన్నారు, దానివల్ల బయటకైతే అయితే రాలేకపోతూ ఉన్నారు. తనకు అప్పుడప్పుడు ఎక్కడనో తన ఇంట్యూషన్ అనేది చెప్తూ ఉంది, కానీ ఇదంతా రిలేషన్ ఎలా క్లోజ్ చేసుకుంటే ఎలా అని కూడా తనైతే బాధపడుతూ ఉన్నారండి. బాధపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు, ఇబ్బందిగా బర్డెన్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. నాకేంటి అని నన్ను ఎవ్వరేం చేయలేను, నాకు థర్డ్ పార్టీ ఉన్నంతసేపు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీద్దామండి. ప్రతి ఎనర్జీకి ఏమేమి వస్తాయో చూద్దాము. ఈ డెక్లో నుంచి ఫస్ట్ కార్డు సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారండి థర్డ్ పార్టీ తోటి. మీ యొక్క మదర్లీ నేచరు అనేది వారికి గుర్తుకు రావడం, లేకంటే థర్డ్ పార్టీనే చాలా ప్రేమ ఉన్న పర్సన్గా మీ పర్సన్ అయితే అప్పుడప్పుడు అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా గుర్తుకు వస్తున్నారు, బట్ అక్కడ సిచ్యువేషన్స్ అయితే గుర్తుకు రానివ్వడం లేదు. డబ్బు గురించి చాలా సఫర్ అవుతూ ఉన్నారండి. చాలా బాధగా కూడా ఉంది. Ten of swords energy, page of pentacle వచ్చింది. మీకు అంటే మళ్ళీ ఏ ఛాన్సెస్ వస్తే మళ్ళీ మీకు ప్రపోజల్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ కూడా వచ్చింది. చాలా ఎగోతోటి ఉన్నారు. జస్టిస్ అంటే జస్టిస్ అనేది కూడా కోరుకుంటూ ఉన్నారండి. మీ ఎమోషన్స్ని రిజెక్ట్ చేసిన దానికి వారికి అయితే యూనివర్స్ అయితే చెడు కర్మ అయితే ఇవ్వబోతూ ఉంది. జడ్జిమెంట్ కూడా కోరుకుంటూ ఉన్నారు, బట్ అదైతే జరగదండి వారికి. 100% Four of swords energy వచ్చింది. మీ యొక్క పర్సన్కి అయితే జడ్జిమెంట్ అనేది జరగదు. ఎందుకంటే మీకు చేసిన దానికైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వారైతే చెడు కర్మ అయితే అనుభవించబోతూ ఉన్నారు. టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంత మంచిగా అయితే లేవు సిచ్యువేషన్స్ అయితే. ఆ థర్డ్ పార్టీ చేతిలో కీలుబొమ్మగా మారిపోయారు మీ యొక్క పర్సన్ అయితే. తను ఆడించిన లాగానే మీ యొక్క పర్సన్ అయితే ఆడుతారు. తన చేతిలో రిమోట్ అనేది ఉంది. అంటే ఆస్తులు వగైరా లాంటివి కూడా థర్డ్ పార్టీ అన్నీ కూడా మీ యొక్క పర్సన్ చేత రాపించుకోవడం అలా అయితే చేస్తూ ఉందండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో డబ్బుకు లోకం దాసోహం అనేలాగానే ఉంది.
మీ యొక్క పర్సన్ కూడా అలాగే మారిపోయారు. చాలా మెకానికల్గా, చాలా ప్రాక్టికల్గా ఉంటున్నాను అనుకున్నారు. బట్ థర్డ్ పార్టీ దగ్గర బెండ్ అయ్యారు. థర్డ్ పార్టీ అయితే తను మీ యొక్క పర్సన్ అయితే యూజ్ it through out లాగా యూజ్ చేసుకుంటూ ఉన్నారు. వీరి లోపల ఛార్జింగ్ ఉన్నంత వరకే యూజ్ చేసుకుంటారు. ఆఫ్టర్ ఛార్జింగ్ వారి లైఫ్లో నుంచి మీ యొక్క పర్సన్ అయితే రిమూవ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజినేట్ అవుతుందో కూడా చూద్దామండి. తులారాశి అండి. తులారాశి, వృషభ రాశి, కుంభరాశి, మేషరాశి, కన్యారాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ అయితే చాలా వెరీ క్లెవర్ అండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 15 అండి, 25, 3, 14, 17, 19, 29, 21, 1, 24 ఇవైతే రావడం అయితే జరిగిందండి. లెటర్స్ కూడా చూద్దాము ఏ ఏ లెటర్స్ వచ్చాయో. B letter, A letter, P letter, V letter, E letter, O letter, K letter, N letter, J letter, R letter, C letter, G letter, X letter, Y letter, D letter, F letter, S letter, L letter. ఈ లెటర్స్ వచ్చాయండి. మీ ఈ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి కూడా ఎగ్జాక్ట్లీగా 2 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 2 ఇయర్స్ నుంచి కూడా వారిని మీ యొక్క పర్సన్ థర్డ్ పార్టీ యొక్క దృష్టి, తను ఆలోచించే కోణం వేరు, మీ పర్సన్ ఆలోచించే కోణం వేరండి. మీ పర్సన్ ఏమో ఎమోషనల్గా ఉన్నారు, థర్డ్ పార్టీ ఏమో చాలా ప్రాక్టికల్గా ఉన్నారండి. వారు ఇప్పుడు మీరు చెప్పినా కూడా వినిపించుకోలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాను. అంటే చెప్తే వినని వాళ్ళని చెడిపోతే చూడాలి అని అంటారు కదా, అది ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి. ఇది చేయాలనిపించింది ఇలాంటి రీడింగ్ ఒకటి, అందుకే చేశానండి. ఇది మీదే అనుకోకూడదు, ఎందుకంటే మీకు రిసీవ్ అయ్యే పాయింట్స్ ఉంటేనే రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. ప్రతి ఒక్కటి కూడా హార్ట్కి అయితే తీసుకోవడం మంచిది కాదు. మీకు రిసీవ్ అయ్యే పాయింట్స్ ఉంటేనే రిసీవ్ చేసుకోండి.
ఎందుకంటే ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఇది పర్సనల్ కాదు. కాబట్టి ఇది మాదేనేమో, మా పర్సన్ ఏమో అనుకోకూడదు. ఇవి ఎవరి ఎనర్జీసో ఇలా వచ్చాయి, వచ్చిన వాటిని నేను చెప్పాను. ఓకే, ఈ పాయింట్స్ రెజనేట్ అయితేనే రిసీవ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you watch all of you. Bye, see you అండి.